V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లి వారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి బోసు రోడ్డులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో శ్రీ చండీ సహిత హనుమాన్దీశ్వర మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. శనివారం ఉదయం 11 గంటలకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 2024వ సంవత్సరం జనవరి 6వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఈ మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం, ఉదయం 8 గంటల నుండి స్వామివారికి అభిషేకాలు, విశేష హోమాలు రేలంగి ఫణిశర్మ ఆధ్వర్యంలో జరుగుతాయని వివరించారు. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి సుందరకాండ పారాయణం స్వర్గీయ ఎంఎస్ రామారావు గారి మనవడు పి శ్రీనివాసు ఈ సుందరకాండ పారాయణం చేస్తారని తెలిపారు. ఇదిలా ఉంటే 5వ తేదీ సాయంత్రం 4 గంటలకు తెనాలి మార్కెట్ ఏరియా రామాలయం నుండి శోభాయాత్ర ప్రారంభమవుతుందని నిర్వాహకులు వరదరాజులు చెప్పారు. ఈ మహాయజ్ఞాన్ని ఎమ్మెల్యే శివకుమార్ పుష్ప దంపతులు నిర్వహిస్తారని వివరించారు.
ధనుర్మాసంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఇటువంటి పవిత్ర దినం రోజున ఈ రోజున మరి రాబోయే నూతన సంవత్సరం అంటే యాక్చువల్గా మనకైతే ఉగాది, మరి ఇంగ్లీష్ సంవత్సరం రాబోయే 24 సంవత్సరంలో మరి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, రైతులందరూ కూడా పాడి పంటలు సుభిక్షంగా ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో మరి ఈ యొక్క మహాయజ్ఞాన్ని ప్రారంభిస్తున్నాం. జనవరి 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు 7 రోజుల పాటు సప్తాహంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతినిత్యం కూడాను అభిషేకాలు, అర్చనలు, హవనాలు, హోమాలన్నీ జరుగుతాయి. సాయంత్రం ప్రతిరోజు 6 గంటల నుంచి 8:30 గంటల వరకు ఖచ్చితంగా సమయం పాటిస్తూ 2.5 అవర్స్ డైలీ 7 రోజులు ఎంఎస్ రామారావు గారి మనవడు డాక్టర్ శ్రీనివాస్ గారిచే రామాయణంలో సుందరకాండ, అతి పవిత్రమైనటువంటి సుందరకాండ కార్యక్రమాన్ని గానం చేయడానికి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలానే మరి మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగంగా 5వ తేదీ సాయంత్రం శోభాయాత్ర మన మార్కెట్ సెంటర్ రాములవారి గుడి దగ్గర నుంచి మన దేవాలయం వరకు శోభాయాత్ర ఉంటుంది. 6వ తేదీ ఉదయాన మరి గణపతి పూజ, గోపూజ కార్యక్రమాలతోటి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. తరువాత 7వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు 5 రోజుల పాటు ప్రతిరోజు కూడా సాయంత్రం 3 గంటలకి ప్రారంభమయ్యి ఒకరోజు సహస్రగళ భగవద్గీత పారాయణ, ఒకరోజు లలితా సహస్రనామ పారాయణ, ఒకరోజు విష్ణు సహస్రనామ పారాయణ, ఒకరోజు వచ్చేటప్పటికి మరి హనుమాన్ చాలీసా పారాయణ. ఈ రకంగా 5 రోజులు కూడా 5 రకాల కార్యక్రమాలు. ఒకరోజు కుంకుమార్చన, ఓ రోజు లక్ష తులసి దళార్చన, ఓ రోజు లక్ష నాగవల్లి దళార్చన, ఈ రకంగా కార్యక్రమాలు ఉంటాయి. ప్రతినిత్యం కూడా మధ్యాహ్నం 12:30 1 గంట సమయంలో మహామంగళ హారతి, అట్లాగే వచ్చే మంత్రపుష్పం జరుగుతుంది, తీర్థప్రసాదాలు ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో తెనాలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా పాల్గొని ఆ భగవంతుడు, ఆ దేవదేవుడు ఆశీస్సులు పొందాలని, అందరూ కూడా భగవంతుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నూతన సంవత్సరంలో ఆనందదాయకంగా ఉండటానికి కార్యక్రమం తలపెట్టాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం.
శ్రీ వాసవి దేవనే నమః. ముఖ్యంగా ఈరోజు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు తెనాలి పట్టణానికి దాదాపు 2-3 కార్యక్రమాలకు విచ్చేయడం జరిగింది. ఒకటి బ్రాహ్మణ పరిషత్ తెనాలిలో వైకుంఠ ద్వార ప్రవేశం, పివి నరసింహరావు గారి వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా ఇక్కడ శ్రీ వాసవి కళ్యాణ మండపంలో శ్రీ చండీ సహిత హనుమతేశ్వర యజ్ఞం మహాయజ్ఞము ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అన్నాబత్తుల శివకుమార్ గారు ఎమ్మెల్యే గారు మరియు వాసవి కళ్యాణ మండపం మరియు పుర ప్రజలు అందరూ కూడా సంఘాలు, బ్రాహ్మణ సంఘాలు, ప్రతి ఒక్క సంఘాలు కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాయి. మన అనాదిగా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేది యజ్ఞాలు, హోమాలు, యాగాలు. ఇటువంటి కార్యక్రమాలు నిజంగా ప్రజల సంక్షేమం కోసం రాజులు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఈ కాలంలో రాజుల బదులు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు ఈ యొక్క కార్యక్రమాలనంతా జరపడం వల్ల ప్రజలు సుఖశాంతులతో ఉండి ఆయుర ఆరోగ్యాలతో అందరూ కూడా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు. నిజంగా ఈ తెనాలి వాసులకు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం కావాలని నేను దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈవేళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెనాలి పట్టణ ప్రజలకి, పురపాలక సంఘం వారికి అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, తెనాలి పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆవరణలో రేపు జనవరి 5వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా చండీ సహిత హనుమంతేశ్వర యజ్ఞం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తెనాలి పట్టణ ప్రజలందరూ కూడా దయచేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ, ఈ కార్యక్రమం మన లోకల్ శాసనసభ్యులైనటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారి దంపతుల చేత ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వేచేసి ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. Thank you.
జై శ్రీరామ్, జై హనుమాన్. మరి ఈరోజు తెనాలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముక్కోటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు ధనుర్మాసం సందర్భంగా పురస్కరించుకొని 6వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు బోస్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం ఆవరణలో మన తెనాలి శాసనసభ్యులైనటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారి దంపతులు చండీ హనుమతీశ్వర యజ్ఞం మహాయజ్ఞం జరుగుతున్నది. లోక కళ్యాణార్థం మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో కలకాలం చల్లగా ఉండాలని, రైతులు, వ్యాపారస్తులు, నియోజక ప్రజలందరూ కూడా ఈ నూతన సంవత్సరం కలిసి రావాలని శాసనసభ్యులు వారి దంపతుల చేతి మీదుగా ఈ యజ్ఞం జరుగుతుంది. కాబట్టి ఈ మహాయజ్ఞాల్లో నియోజక ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని ఈ సభను, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
దేవాలయ పవిత్రత గురించి కూడా తెనాలి ప్రజలందరికీ తెలియజేయాలి. మరి అతి పురాతనమైన ఈ దేవాలయం, ఈ స్వామివారి నగరేశ్వర స్వామి అంటారు. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా నగరేశ్వర స్వామివారిని దర్శించుకోవాలి. ఎందుకంటే రాబోయే మన్వంతరంలో బ్రహ్మ ఆంజనేయ స్వామి, హనుమంతుడు శివస్వరూపం అని చెప్తుంటుంది శాస్త్రము. మరి ముఖ్యంగా ఇక్కడ నవగ్రహాలన్నీ కూడా దంపతి సమేతంగా ఉన్న దేవాలయము తెనాలిలో ఇది ఒక్కటే. తదుపరి ఆధునిక కాలంలో అనేక చోట్ల వచ్చి ఉండొచ్చు, కానీ పురాతనంగా దంపతి సమేతంగా నవగ్రహాలు ఉన్న దేవాలయం మనదే. ప్రజల నవగ్రహ దోషాలు తొలగిపోవాలన్నా కూడా, ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలన్నా కూడా చండీమాత అనుగ్రహం అన్ని విజయాలకి మూల కారణము. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టిన అన్నాబత్తుని శివకుమార్ పుష్పగారి దంపతులకి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జరుగుతున్న ఈ మహాయజ్ఞానికి అందరం తరలి వచ్చి చక్కగా భగవంతుడి ఆశీస్సులు అనుగ్రహాన్ని పొందుదామని కోరుతున్నాం.